వేములవాడ భీమన్న ఆలయం మహాజాతరకు ముస్తాబైంది. 14 నుండి 16 దాకా 3 రోజుల పాటు జరిగే మహాశివరాత్రి జాతరకు సర్వం సిద్ధమైంది. ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో ఆలయ అధికారులు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. 15న ఉదయం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పట్టు వస్త్రాల సమర్పణ చేయనున్నారు. వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మహా శివరాత్రి జాతర ఉత్సవాలు 7 భీమన్న ఆలయంలో నిర్వాహకులు అధికారులు ఏర్పాటు చేశారు. రాజన్న ఆలయ విస్తరణ పనులు కొనసాగుతుండటంతో ఈసారి భీమేశ్వర స్వామి ఆలయంలోనే శివరాత్రి మహాజాతర ఉత్సవాలు నిర్వహించనున్నారు. ఈ మేరకు ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రాజన్న ఆలయ విస్తరణ పనులు వేగంగా సాగుతున్న నేపథ్యంలో భక్తులకు అసౌకర్యం కలగకూడదన్న ఉద్దేశంతో దర్శనాలు, మొక్కులకు భీమన్న ఆలయానికి గత అక్టోబర్ 11న మార్చారు. దీంతో భక్తులు రాజన్న ఆలయం ముందు ప్రచార రథంలో స్వామివారిని దర్శించుకుని భీమన్న గుడిలో మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ నెల 14, 15, 16 తేదీల్లో మహాశివరాత్రి జాతర మహోత్సవాలు ఉన్నందున భీమన్న ఆలయంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో రాజన్న ఆలయ చరిత్రలోనే మొదటిసారి ఉత్సవాల వేదిక మారింది. మహాజాతరకు లక్షలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉండడంతో గుడి చేరు పార్కింగ్ స్థలంతో పాటు భీమన్న ఆలయం వద్ద తాత్కాలిక షెడ్లు, క్యూ లైన్లు, భద్రతా ఏర్పాట్లు చేశారు. రెవెన్యూ, పోలీసు, ఆలయ అధికారులు, జిల్లాలోని వివిధ శాఖల అధికారుల సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నారు.
ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది, మనందరికీ తెలుసు. అయితే మన రాజన్న దేవాలయ విస్తరణలో భాగంగా భీమన్న ఆలయంలో మనం ఘనంగా శివరాత్రి జరుపుకోబోతున్నాము. అలాగే ఏకాంత సేవలన్నీ కూడా రాజన్న దేవస్థానం అర్చకుల ఆధ్వర్యంలో ఏకాంత సేవలు కూడా మన దేవాలయంలో జరుపుకోబోతున్నాం, రాజన్న దేవాలయంలో. దీనికి సంబంధించి మనం గత 2 నెలల నుంచి కూడా మనం ఏర్పాట్లు చేసుకుంటున్నాం. శివరాత్రి సందర్భంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా వారందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా వచ్చేటువంటి భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అలాగే అసౌకర్యం కలగకుండా వారికి ఏర్పాట్లు కూడా గావించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా వారికి వచ్చే భక్తులందరికీ కూడా క్యూ లైన్ ఏర్పాటు చేయడం, అంటే పార్కింగ్ ఎక్కడైతే దిగుతారో అక్కడ నుంచి క్యూ లైన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది భీమన్నాలయం వరకు కూడా. అలాగే అదనంగా క్యూ లైన్స్ కూడా వేసుకున్నాం వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా. అలాగే మంచినీటి సౌకర్యాన్ని ఇచ్చాము. అలాగే మజ్జిగను కూడా వచ్చే భక్తులకు ఏర్పాటు చేస్తున్నాము. అన్నప్రసాదము అంటే నిరంతరంగా 2 రోజులు 14, 15 తారీఖుల్లో అల్పాహారాన్ని కూడా మనం అందజేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల కోసం నీడ ఉండడం కోసం వారందరికీ కూడా ఒక 3 లక్షల స్క్వేర్ ఫీట్లలో మనం కూడా వారికి నివాసానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. పార్కింగ్ స్థలాలను కూడా గుర్తించడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తుడు రాజన్నను భీమన్నను దర్శించుకునే విధంగా రాజన్న దగ్గర మనము మేక్ షిఫ్ట్ ఏర్పాట్లు కూడా చేసుకున్నాము. అక్కడ కూడా క్యూ లైన్ ద్వారా మేక్ షిఫ్ట్లో దర్శనం చేసుకోవచ్చు. భీమన్న ఆలయంలో కూడా భీమేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే ఈ పండగ సందర్భంగా, శివరాత్రి సందర్భంగా మనం విద్యుత్ దీపాలంకరణ చేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కోసం అన్ని ఏర్పాట్లతో పాటు పూల అలంకరణను కూడా మనం చేస్తున్నాము. అన్ని చోట్ల కూడా మనకు అనుబంధ దేవాలయాల్లో కూడా ఎక్కడెక్కడైతే స్వామివారు ఉన్నారో అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. వచ్చేటువంటి భక్తుల కోసం దాదాపుగా 2 లక్షలు లేదా 2.5 లక్షల వరకు ఆ 3 రోజుల్లో మనం లడ్డు ప్రసాదాన్ని అందించడానికి కూడా తయారు చేసుకుంటున్నాము.
రేపటి నుండి ప్రారంభం కానున్న మహాశివరాత్రి జాతర ఉత్సవాలను రాజరాజేశ్వర స్వామికి ఏకాంతంగా సేవలు నిర్వహిస్తున్న భీమన్న ఆలయంలో ప్రత్యేక పూజలు కొనసాగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు తెలుపుతున్నారు. భీమన్న ఆలయంలో 14న ఉదయం 7:30 టీటీడీ ఆధ్వర్యంలో పట్టు వస్త్రాల సమర్పణ, 15న ఉదయం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పట్టు వస్త్రాల సమర్పణ, 14న రాత్రి 11:30 నుండి 15 తెల్లవారుజామున 3:30 వరకు పట్టణ ప్రజలకు దర్శనాలు, 15న ఉదయం 2:30 నుండి 3:30 వరకు ప్రజాప్రతినిధులు స్థానిక అధికారులకు దర్శనాలు, సాయంత్రం 4 గంటల నుండి 5:30 వరకు శివదీక్ష స్వాములకు దర్శనాలు ఏర్పాటు చేశారు. అనువంశిక అర్చకుల ఆధ్వర్యంలో మహాలింగార్చన రాత్రి 11:35 నుండి లింగోద్భవ కాలంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, జాతర మహోత్సవాలు మహోన్నతంగా నిర్వహించనున్నారు.
పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి భీమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు 14, 15, 16 3 రాత్రులు కూడా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మహాశివరాత్రి 15వ రోజు నాడు ఉదయం ప్రాతకాల పూజ ఆరంభమై భక్తులకు దర్శనాన్ని కలిగిస్తారు. సాయంకాలం ప్రదోషకాలమునందు స్వామివారికి మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రాత్రి లింగోద్భవ సమయమునందు స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా జాగరణ చేసి ఉపవాసం ఉండాలి. ఉప అంటే స్వామివారికి దగ్గరగా, వాసం అంటే సేవించడం. అంటే ఆ రోజునాడు శివపంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే నిరంతరం జపిస్తూ దీపారాధన చేస్తూ అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి దీపారాధన చేసి జ్ఞానాన్ని పొంది ఆ భగవత్ కైంకర్యానికి.
అయితే ఈ మహాశివరాత్రి జాతరకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపనుంది. వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నుండి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున దాదాపు ఆర్టీసీ నుండి 600 బస్సులు నడుపుతున్నామని ఆర్ఎం భీమ్ రెడ్డి తెలిపారు. ప్రయాణికుల రద్దీ పెరిగితే అనుగుణంగా మరిన్ని బస్సులను ఏర్పాటు చేస్తామన్నారు. 2000 మంది ఆర్టీసీ సిబ్బంది ఈ మహాశివరాత్రి జాతరలో సేవలు అందించనున్నట్టు తెలిపారు.
కరీంనగర్ రీజన్ నుంచి మాట్లాడుతున్నాను. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి మహాశివరాత్రి జాతర 2026కు సంబంధించి ఆర్టీసీ తరపున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. 4 జిల్లాల నుంచి, అంటే గత 4 జిల్లాల నుంచి వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నుంచి దాదాపుగా 600 బస్సులని మనం ఇక్కడికి ఆపరేషన్కి ప్లాన్ చేయడం జరిగింది. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మెరుగైన ప్రయాణ సదుపాయాలు కల్పించడానికి పూర్తి స్థాయిలో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రయాణికుల రద్దీ పెరిగితే తదను అనుగుణంగా కూడా మేము బస్సుల సంఖ్య పెంచడానికి సిద్ధంగా ఉన్నాము. దాదాపుగా 2000 మంది సిబ్బంది ఇక్కడ 600 బస్సులతోటి ఈ ఆపరేషన్స్కి భక్తులకు సేవలు అందించడానికి ఈ జాతరలో నిమగ్నమై ఉంటారు. సో అందరూ కూడా ప్రయాణికులు అందరూ కూడా ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేసి మరి స్వామివారి కృపకు పొందాలని.